Hi guys, welcome to our channel. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున గారు హౌస్లో ఉన్న హౌస్మేట్స్తో మాట్లాడుతూ ప్రేరణ దగ్గరకు వచ్చి ఆగారు. ప్రేరణ నిజంగా చాలా బాగా పెర్ఫార్మెన్స్ చేసావమ్మా అంటూ హోస్ట్ నాగార్జున మెచ్చుకున్నారు. దీంతో ప్రేరణ thank you sir అంటే, ప్రేరణ ఆ పెర్ఫార్మెన్స్ అంటే ఓకే కానీ ఈ వారం నీ ఆట కొంచెం డల్ అయ్యింది అని అనేసరికి, అవును సార్ నా ఆట డల్ అయిందని నాకు కూడా అనిపించింది, ఎప్పటికప్పుడు నేనేంటో ప్రూవ్ చేసుకుందాం అనుకుంటున్నాను బట్ రావట్లేదంటే, ఎందుకు నీ బొమ్మ పగలగొట్టినప్పుడు అంత ఫీల్ అయ్యావు అని అడిగితే, చీఫ్ అవ్వాలని నా కోరిక సార్ అంటే, చీఫ్ అవ్వాలి అని కోరుకుంటే సరిపోదు, దానికి తగ్గ ప్రయత్నం చెయ్యాలి ప్రేరణ, నువ్వు చీఫ్ అవుతే గనక బిగ్ బాస్ హౌస్ పిచ్చెక్కిపోతుందనే చెప్పాలి అంటే హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ నవ్వుకున్నారు. ఏదేమైనా సరే ప్రేరణ, ముందు ముందు నీ ఆట చాలా బాగా ఇంప్రూవ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నావు. అలాగే నామినేషన్స్లో అయితే చితక్ కొట్టేస్తున్నావు, కొంచెం నామినేషన్లో మరొక మాట తూలేవు, చిల్లర గాళ్ళ నన్ను నువ్వు సోనియా నడడం అది నచ్చలేదు అంటే ఆమెనే ఫస్ట్ అన్నది సార్ అంటే, ఆమె గడ్డి తింటే నువ్వు తింటావా ప్రేరణ? అదే అంటున్నా, వాళ్ళు సంస్కారం లేదని మనకి సంస్కారం లేకపోతే అది ఎంతవరకు కరెక్టు? సో నామినేషన్లో ఉండేటప్పుడు కొంచెం చూసుకొని మాటలు మాట్లాడండి అంటూ హోస్ట్ నాగార్జున ఒకవైపు ప్రేరణ మెచ్చుకుంటేనే మరోవైపు కూడా ప్రేరణ ఇలా మాట్లాడొద్దంటూ చిన్న క్లాస్ పీకారు. మరి మొత్తంగా ప్రేరణపై నాగార్జున గారు చేసిన మాటలపై మీరేమంటారనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.